అట్లా పోతే డెడ్ బాడీ సార్లు వస్తుంది. వస్తే వస్తుంది కదా, కరెక్ట్ ఉంది.
ఉమ్.
మీరు అటు పోయి తీసుకోవాలి. లేదు, గట్టు పోయి తీసుకోవాలి. ఇటు ఉంది కదా. లేకపోతే అటు పోయి తీసుకోండి, చేసుకోవాలి. అటు పోయి తీసుకోరి.
టెంపుల్స్ అంటే కవర్ కావాలి మేము.
ఉదయం తొమ్మిది గంటలకి మన బడాపాడు ఏరియా నుంచి విఆర్ఏ సాయిల్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ మన జంగిల్లో ఉన్నటువంటి వాగులో అన్నోన్ ఫీమేల్ డెడ్ బాడీ ఉన్నదని చెప్పగా మా ఎస్ఐ గారు అనిల్ ఎస్ఐ గారు, సిఐ గారు రుద్రూరు సిఐ గారు అశోక్ రెడ్డి, మళ్ళీ రుద్రూరు ఎస్ఐ గారు రవీందర్ వీళ్ళంతా ఇమ్మీడియట్గా స్పాట్కి వచ్చారు. వచ్చి ఇక్కడ చూస్తే ఆ సీన్లో ఆమె సీమ్స్ టు బి హిందూ లెక్క కనిపిస్తున్నది. Age about thirty five years ఉంటుంది. ఆమెని అన్నోన్ పర్సన్స్ మర్డర్ చేసేసి ఆమెను గుర్తించకుండా ఉండడం కోసం, ఎవిడెన్స్ని లేకుండా చేయడం కోసం ఫేస్ని తగలబెట్టినట్టున్నది. ఈ సీన్లో చిన్న లిక్కర్ బాటిల్ కూడా ఉన్నది, మేబీ వాళ్ళు తాగి కూడా ఉండొచ్చు. ప్లస్ ఆయిల్ డబ్బా కూడా ఉన్నది. అంటే కిరోసిన్, మార్పెట్రోల్ ఏ సంథింగ్ ఫేస్ తగలబెట్టడానికి ఉపయోగించుండొచ్చు. మేము ఇమీడియట్గా మన సాయిల్ గారి కంప్లైంట్ మీద కేసు చేసేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. Dog squad, N finger prints పిలిపించేసి ఇమీడియట్గా ఆమెను ఫస్ట్ నోన్ చేసేస్తే ఎవరు చేసారు అనేది ఇమీడియట్ తెలుస్తుంది కాబట్టి ఫస్ట్ ఆమెను నోన్ చేయడం కోసం ట్రై చేస్తుంది. అది పోస్ట్ మార్టం తెలుస్తుంది. సీన్ ప్రకారం చూస్తే కపుల్ అయినట్టయితే ఉన్నది. గాజులు కనుక పగిలి ఉన్నాయి కాబట్టి అంటే వాళ్ళ కొట్లాట కావచ్చు, ప్రీవియస్ ఎన్మిటీ కావచ్చు, ఏమిది అది పోస్ట్ మార్టం తర్వాత తెలుస్తుంది.